ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా సప్తశతి పారాయణ సర్వస్వం ఐదవ అధ్యాయం యథాతథ అనువాదం. ఓం నమః శ్రీ చండికాదేవ్యై నమః. గౌరీదేవి శరీరము నుండి సరస్వతీదేవి ఆవిర్భవించింది. ఆమె ఎనిమిది చేతులలో ఘంట, శూలము, నాగలి, శంఖము, రోకలి, చక్రము, విల్లు, బాణం అనేటువంటివి ధరించింది. ఆమె మబ్బుల అడ్డము తొలగిపోగా ఉదయించేటువంటి చంద్రుడు ఏ విధంగా ప్రకాశిస్తాడో ఆ విధంగా ప్రకాశించింది. గౌరీ దేహము నుండి ఆవిర్భవించిన ఆమె ముల్లోకములకు ఆధారభూతమైనది. ఆమెయే శుంభుడు మున్నగు రాక్షసులను సంహరించినది. అట్టి మహాసరస్వతీదేవిని నేను ధ్యానించుచున్నాను. ఋషి పలుకుతూ ఉన్నాడు. పూర్వం శుంభుడు నిశుంభుడు అను రాక్షసులు బలమదంతో శచీపతి అయినటువంటి ఇంద్రుని నుండి త్రిలోకముల ఆధిపత్యమును, యజ్ఞభాగములను అపహరించారు. వారు సూర్యుడు, చంద్రుడు, కుబేరుడు, యముడు, వరుణుడు వీరిని కూడా ఆక్రమించి ఆ దేవతల అధికారములను బలవంతంగా గ్రహించారు. ఇంకా శుంభనిశుంభులు వాయువు, అగ్ని వీరి అధికారాలను, కర్మలను బలవంతంగా లాక్కున్నారు. ఈ విధంగా శుంభనిశుంభులు దేవలోకములను ఆక్రమించారు. దేవతల అధికారాలు లాక్కున్నారు. దేవతలను ఓడించి వారి వారి స్థానముల నుండి, రాజ్యముల నుండి వారిని వెడలగొట్టి హాయిగా పరిపాలిస్తున్నారు. ఈ విధంగా దేవతలందరూ శుంభ నిశుంభల వలన రాజ్యాధికారములు కోల్పోయినారు. ఇట్టి స్థితిలో బలవంతులకు రాక్షసులచే స్వర్గమును కోల్పోయినటువంటి వారు అపరాజిత అయినటువంటి దేవిని స్మరించారు. దేవి తనకు మహిషాసుర వధ అయిన తరువాత మీకు ఆపద కలిగినప్పుడు నన్ను స్మరించండి. స్మరించినంతనే మీ ఆపదలన్నింటినీ పోగొడతాను, అనుగ్రహిస్తాను అని లోగడ వరమిచ్చింది. ఇప్పుడు వాడికి గుర్తొచ్చింది. ఇంద్రాది దేవతలు ఆ దేవి తనకు పూర్వము అనుగ్రహించినటువంటి వరమును తలుచుకుని పర్వత రాజమగు హిమాలయములకు వెళ్ళారు. దేవి అయినటువంటి విష్ణు మాయ ఇట్లు స్తుతించిరి.
దేవతలు పలికారు, దేవికి నమస్కారం, మహాదేవికి నమస్కారం, శుభములనిచ్చేటువంటి దేవికి సదా నమస్కారం, మూల ప్రకృతి అయినటువంటి రక్షాశక్తికి నమస్కారం. మేము నియమములు కలిగినటువంటి చిత్తములతో ఆ దేవికి నమస్కరిస్తున్నాం. రౌద్రరూపిణైనటువంటి దేవికి నమస్కారం, నిత్య గౌరీ ధాత్రి అయినటువంటి దేవికి నమస్కారం, వెన్నెల చంద్రుడు తానే అయి సుఖములు ఇచ్చేటువంటి దేవికి నమస్కారం. కళ్యాణ స్వరూపము నీవు, నమస్కరించిన భక్తులకు కలిగేటువంటి అభివృద్ధి స్వరూపం కూడా నీవే. ఇట్టి నీకు నమస్కారం. రాజులకు కలిగేటువంటి భాగ్యములకు అభాగ్యములకు దేవతవైనటువంటి ఓ దేవీ, నీకు మరల మరల నమస్కారములు. శివుని భార్యయగు అట్టి దేవికి నీకు నమస్కారములు. అమ్మా, నీవు కష్టములు దాటించేటువంటి దానివి, దుర్గా స్వరూపిణివి, అన్నిటికీ సారవంతమైనటువంటి దానివి, అన్ని కార్యములను చేయించేటువంటి దానవు నీవే, ఖ్యాతివి నీవే, వివేక జ్ఞాన స్వరూపవు నీవే, నల్లని వర్ణము కలిగినటువంటి దానివి నీవే, ధూమ్రవర్ణము నీదే. ఇట్టి దుర్గా స్వరూపిణి అయినటువంటి దేవికి మా నమస్కారములు. అమ్మా, మిక్కిలి సౌమ్య స్వభావము నీదే, మిక్కిలి రౌద్రము నీవే. ఇట్టి నీకు మేము వినయముతో నమస్కరిస్తున్నాము తల్లి. ఈ ప్రపంచము నిలవటానికి కారణభూతమైనటువంటి దానివి నీవు, సంకల్పశక్తి రూపము నీవే. ఇట్టి దేవికి మరల మరల నమస్కారం చేస్తూ ఉన్నాం. దేవీ, సర్వభూతములయందు విష్ణుమాయా స్వరూపముననున్న నీకు మరల మరల నమస్కరిస్తున్నాం. యా దేవీ సర్వభూతేషు విష్ణురూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ పుణ్య విధమైనటువంటి శ్లోకముల యొక్క యథాతథ అనువాదాన్ని మీకు వినిపిస్తాను. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ పుణ్య దివ్య ఐదవ అధ్యాయమునందు అమ్మవారి యొక్క దివ్య స్తుతి అమోఘమై సర్వశక్తి సమన్వితమై ప్రకాశిస్తుంది. దేవీ, సర్వభూతములయందు విష్ణుమాయా స్వరూపమైనటువంటి నీకు మరల మరల నమస్కారం చేస్తున్నాం. శరీరము, మాట, మనస్సు అనేటువంటి త్రికరణములతో నీకు నమస్కరిస్తున్నాం. తల్లి, అమ్మా, దేవీ, సర్వభూతములయందు జ్ఞానరూపంలో ఉన్నటువంటి నీకు త్రికరణ పూర్వకముగా మరల మరల నమస్కారం చేస్తున్నాం. అమ్మా దేవి, సర్వభూతములయందు బుద్ధిరూపముననున్న నీకు పదే పదే వినయంతో నమస్కరిస్తున్నాం. దేవీ, సర్వభూతములయందు అన్ని ప్రాణములయందు నిద్రారూపములో ఉన్నటువంటి దేవీ, నీకు నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
అన్ని ప్రాణముల యందు ఆకలి రూపములుగా ఉన్న జగద్దేవి, హే జగన్మాత, నీకు మరల మరల నమస్కారం చేస్తున్నాం. సర్వప్రాణుల యందు ఛాయా రూపంతో ఉన్నటువంటి నీకు త్రికరణ శుద్ధిగా నమస్కారం చేస్తున్నాం. నమస్తస్యై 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 నమో నమః. అందరి యందు శక్తి రూపమునున్న జగదంబ దేవికి నమస్కారములు. నమస్తస్యై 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 నమో నమః. అందరి యందు తృష్ణారూపంలో ఉన్నటువంటి జగజ్జననీ నీకు నమస్కారములు. నమస్తస్యై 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 నమో నమః. సర్వభూతముల యందు క్షాంతి రూపములో ఉన్న దేవి నీకు నమస్కారములు. నమస్తస్యై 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 నమో నమః. అందరి యందు జాతి రూపమున ఉన్నటువంటి దేవికి నమస్కారములు. నమస్తస్యై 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 నమో నమః. లజ్జారూపములో ఉన్నటువంటి నీకు నమస్కారములు. నమస్తస్యై నమస్తస్యై నమో నమః. శాంతి రూపములో ఉన్నటువంటి నీకు నమస్కారములు. శ్రద్ధారూపములో ఉన్నటువంటి దానికి నమస్కారములు. కాంతి రూపమున సర్వభూతముల యందు వ్యాపించి ఉన్నటువంటి ఏ దేవీ నీకు నమస్కారములు. అన్నిటి యందు లక్ష్మీ రూపములున్న సర్వేశ్వరి అయినటువంటి దేవికి నమస్కారములు. వృత్తి రూపమున ఉన్నటువంటి ఆదరించేటువంటి తల్లి నీకు నమస్కారములు. స్మృతి రూపమున ఉన్నటువంటి తల్లికి నమస్కారములు. దయ రూపమున అందరి యందు నివసించి ఉన్న జగన్మాతా నీకు నమస్కారములు. యా దేవీ సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థిత. తుష్టి రూపములో ఉన్నటువంటి తల్లి పరమేశ్వరి అయినటువంటి ఆ దేవికి నమస్కారములు. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. మాతృరూపమున అన్నిటి యందు ఉన్న ఓ దేవీ నీకు నమస్కారములు. నీవు భ్రాంతి రూపమున ఉన్న సర్వాత్మికైనటువంటి దేవికి నమస్కారములు. ఇట్టి నీకు పదే పదే నమస్కారములు. భ్రాంతి సత్యము రెండూ అమ్మవారివే. సర్వభూతములైనటువంటి ఇంద్రియముల యందు లోపరుచుకొని వానిని ఎల్లప్పుడూ అధిష్ఠించేటువంటి దేవతకు నమస్కారం. ఈ విధముగా అన్నిటి యందు వ్యాపించి ఉన్న వ్యాప్తి దేవతయగు దేవికి మరల మరల నమస్కారం. ఈ సమస్తముల యందు జ్ఞానరూపంలో వ్యాపించి ఉన్నటువంటి దేవికి నమస్కారం. నమస్తస్యై నమస్తస్యై నమో నమః. దేవతలు కూడా తమ కష్టములను నశించి కోరికలు తీర్చేటువంటి దేవిని పూర్వంలో స్తుతించారు. ఇంద్రుడు దేవిని ప్రతిదినం స్తుతిస్తున్నాడు. నీవు దేవతలైనటువంటి మాకు, దేవపతి అయినటువంటి ఇంద్రునకు కోరినటువంటి వారిని ఇచ్చి రక్షించేటువంటి దేవివి నీవే తల్లి. ఇట్లు దేవతలకు దేవపతికి శుభములను కలిగించుట హేతువైనటువంటి జగదీశ్వరి పార్వతీ మాకు శుభములను కలిగించు, ఆపదలను నశింపచేయి. ప్రస్తుతం గర్వించిన రాక్షసులచే ప్రస్తుతం బాధింపబడుతున్నటువంటి వారమైన దేవతలైనటువంటి మేము జగదీశ్వరి అయినటువంటి దేవికి నమస్కారం చేస్తున్నాం. భక్తితో నమస్కరించి వినయముగానున్న మా ఆపదలు అన్నిటినీ పోగొట్టి ఆ దేవి వెంటనే మమ్మల్ని రక్షించునుగాక అని దేవతలు భక్తితో వినయముతో దేవిని స్తుతించారు. ఋషి పలుకుతున్నాడు మరల, సురథరాజ కుమారా, దేవతలు ఇట్లు దేవిని స్తుతిస్తూ ఉంటే పార్వతీదేవి గంగా జలములయందు స్నానము చేయడానికై వచ్చింది. వీరి ప్రార్థన విన్నది. వీరి ప్రార్థనలు విని ఆలోచనతో కనుబొమ్మలు ముడిచిన ఆ దేవి వారిని చూచి, మీరిప్పుడు ప్రార్థించినది ఏ దేవత అని ప్రశ్నించింది. ఇంతలో ఆమె శరీరము నుండి శుభప్రదరాలనేటువంటి దేవత ఒకతే ఆవిర్భవించింది. పార్వతీదేవి పలికినటువంటి మాటలు విని ఆ దేవి అన్నది, శుంభ రాక్షసుడు అవమానించగా నికుంభునిచే యుద్ధములో ఓడిపోయిన దేవతలు అందరూ కలిసి నన్నే స్తుతిస్తున్నారు అని పలికింది. పార్వతీదేవి శరీర కోశము నుండి వెలువడుట చేత పార్వతీదేవి శరీర కోశము నుండి వెలువడుట చేత జగన్మాత రూప విశేషమైనటువంటి ఆ దేవి అంబిక, కౌశికి అనేటువంటి పవిత్రమైనటువంటి పేర్లతో పిలువబడింది. ఈ విధంగా కాళికాదేవి పార్వతీదేవి శరీరం నుండి వెలువడిన తరువాత పార్వతీదేవి రూపం నల్లగా మారింది. ఆమె కాళిక అని ప్రసిద్ధి పొంది హిమాచలములయందు నివసించింది. అటు తరువాత మిక్కిలి మనోహరమైనటువంటి సర్వోత్తమమైనటువంటి రూపమును ధరించి అంబిక శుంభ నిశుంభల సేనలగు చండు ముండు అను వారిని చూచింది. వారిద్దరూ శంభుని వద్దకు పోయి ఇలా పలుకుతున్నారు, మహారాజా, హిమాలయమును ప్రకాశింపచేసేటువంటి సుందరి ఒక ఆమెను చూచాం. ఆమె చాలా మిక్కిలి అందమైనటువంటిది. ఓ మహారాజా, ఆ సుందరి మిక్కిలి సౌందర్యం, ఆ రూపం మేము ఎక్కడా చూడలేదు. ఇట్టి ఈమె ఎవరో తెలుసుకో, పరిగ్రహించు. ఆమె రత్నము వలె స్త్రీలలో ఉత్తమురాలు, సుందర శరీర. ఆమె తన శరీర కాంతులచే దిక్కులను కూడా ప్రకాశింపచేస్తున్నది. ఆమె ఇక్కడ నిలిచి ఉంది. దానవేంద్రా, నీవు ఆమెను ఒక్కసారి చూడాలి. మహారాజా, త్రిలోకములయందు మిక్కిలి ఉత్తములైనటువంటి మణిరత్నములు, గజాశ్వములు ఇప్పుడు నీ ఇంట ప్రకాశిస్తున్నాయి. పురందరు నుండి ఉత్తమ గజమగు ఐరావతం తెచ్చావు. అట్లే వృక్షములలో ఉత్తమమైనటువంటి పారిజాత వృక్షాన్ని, అశ్వములలో ఉత్తమమైనటువంటి ఉచ్చైశ్రవమును నీవు స్వర్గము నుండి తీసుకొని వచ్చావు. హంసలతో కూడినటువంటి రథములతో ఉన్నతమైనటువంటి బ్రహ్మరథం మిక్కిలి అద్భుతమైనటువంటిది. అట్టి అరుదైనటువంటి రథం కూడా నీ ఇంటి ముంగిటనున్నది.
కుబేరు నుండి మహాపద్మమను నిధిని తెచ్చావు. ఎప్పటికి నీ వాడనటువంటి పద్మములు గల కింజిల్కలని అనే అద్భుతమైనటువంటి పుష్పమాలను సముద్రుడు నీకిచ్చాడు కదా. వరుణుని ఛత్రం బంగారమును కురిపించేటువంటి అద్భుతమైనటువంటి గొడుగు అది. అది నీ ఇంట ఉన్నది. వరుణుని యొక్క రథం పూర్వం బ్రహ్మకు చెందినటువంటి రథం, అది మిక్కిలి శ్రేష్టమైనటువంటిది. అది కూడా నీ ఇంటిలో ఉన్నది. ఓ మహారాజా, మృత్యు దేవత అయినటువంటి యముని వద్ద ఉత్క్రాంతిత అనేటువంటి శక్తి అద్భుతమై ఉన్నది. ఉత్క్రాంతిద అనేటువంటి శక్తి యముని గెలిచి దాన్ని కూడా తీసుకొని వచ్చావు. జలప్రభువైనటువంటి సముద్రుని పాశం కూడా నీ సోదరుని వద్ద ఉన్నది. సముద్రములో జన్మించిన ఉత్తములైనటువంటి రత్నములన్నయు నీ సోదరుడైనటువంటి నికుంభుని వద్ద ఉన్నాయి. అగ్ని అగ్నిలో శుద్ధి చేయబడిన చిత్రములు ఉత్తములైనటువంటి రెండు వస్త్రములు నీకిచ్చాను. దైత్య మహారాజా, ఉత్తములైనటువంటివన్నిటినీ తీసుకొని వచ్చావు. కళ్యాణి అయిన ఆమె స్త్రీ రత్నం. ఇప్పటికి ఇన్ని రత్నాలు తెచ్చావు, ఈ రత్నాన్ని కూడా తీసుకో. కళ్యాణి అయినటువంటి ఈమె స్త్రీలలో రత్నం. మరి ఈమెను నీవేల స్వాధీనం చేసుకోవు? స్వీకరించు. అన్నీ స్వీకరించావు కదా, ఈ రత్నాన్ని కూడా స్వీకరించు. ఋషి పలుకుతున్నాడు. శుంభుడు చండముండులు చెప్పిన మాటలు విని సుగ్రీవుడు అను రాక్షస మహావీరుని దేవి వద్దకు దూతగా పంపాడు. ఓయి, నీవు ఆమెతో నా మాటలుగా తగిన రీతిలో ఆమె వద్దకు సంతోషంగా త్వరగా వచ్చేటువంటి విధంగా చెప్పు. ఇదియే నీ కర్తవ్యం అని చెప్పి శుంభుడు సుగ్రీవుడు అని పేరు కలిగినటువంటి ఒక దూతను అమ్మవారి దగ్గరకు పంపించాడు. ఆ సుగ్రీవుడు ఆ దేవి నిలుచున్నటువంటి మనోహరమైనటువంటి శైల ప్రాంతానికి వచ్చాడు. ఆమెను చూచి మృదుమధురమైనటువంటి మాటలతో పలుకుతున్నాడు. శుంభుని యొక్క దూత సుగ్రీవుడు ఇలా పలుకుతున్నాడు. దేవి, త్రిలోకములయందు సర్వాధికారం కలిగిన శంభుడు అనేటువంటి రాజు ఉన్నాడు. ఆ శుంభుడు అతని వద్దకు అనేక మంది వీరులు పాదాక్రాంతులైనారు. ఈనాడు అతని దగ్గర నుంచి నేను దూతగా నీ దగ్గరకు వచ్చాను. సర్వదేవజాతులయందు అంటే దేవతలందు దేవలోకములందు వాని ఆజ్ఞ తిరుగులేనటువంటిది. శుంభుడు దేవతలందరినీ గెలిచినవాడు, ముల్లోకములకు మహాప్రభువు. ఆ మహారాజు చెప్పుచున్న మాటలు విను.
మహారాజు పంపినటువంటి సందేశాన్ని విను. దేవి, ముల్లోకములు నా అధీనములో ఉన్నాయి. దేవతలు నాకు లోబడినారు. నేను యజ్ఞ భాగములను విడివిడిగా ఆయా దేవతల భాగములైన వాటిని నేనే గ్రహిస్తున్నాను, హవిస్సులను. ముల్లోకములలో ఉత్తములు అయినటువంటివన్నీ నా అధీనంలోనే ఉన్నాయి. ఉత్తమ గజం, దేవేంద్రుని వాహనమైనటువంటి ఐరావతం నేను బలవంతంగా తెచ్చుకున్నాను. క్షీర సముద్రమును మధించేటువంటి సమయంలో ఉచ్చైశ్రవము అని పేరు కలిగినటువంటి ఉత్తమమైనటువంటి అశ్వాన్ని నేను నా అధీనంలో అట్టిపెట్టుకున్నాను. నాకు భయపడిన దేవతలు నాకు నమస్కరించి ఆ అశ్వాన్ని ఇచ్చారు సుమా. సుందరి, <laughs> దేవతలు, గంధర్వులు, సర్ప శ్రేష్ఠులు మున్నగు వారి వద్ద ఉన్న విలువైనటువంటి అద్భుతమైనటువంటి రత్నాలలాగానే ఉత్తములైనటువంటి వస్తువులు, ప్రాణులు అన్నీ నా వద్దనే ఉన్నాయి సుమా. దేవి, మిక్కిలి సుందరమైనటువంటి నీవు స్త్రీ రత్నంవి. ప్రభువులమైనటువంటి మేము నిన్ను కోరుకుంటూ ఉన్నాం. మేము రత్నములను, ఉత్తమమైనటువంటి వాటిని అనుభవించి సేకరించేటువంటి అధికారం మాకు ఉన్నది. కావున సర్వాధిక సౌందర్యము కలిగినటువంటి నీవు స్త్రీ రత్నమవు, మా వద్ద ఉండదగినటువంటి వదానివి. మా వద్దకు రా, రమ్ము. అందమైనటువంటి కడగంటి చూపులు గల సుందరి, సుందర స్త్రీలలో ఉత్తమురాలివై సుందరి రత్నమవై నీవు నన్ను కాని పరాక్రమశాలియగు నా సోదరుని గాని సేవించు. నన్ను గాని నా సోదరుని గాని పరిగ్రహించటం వలన, స్వీకరించటం వలన సాటిలేని గొప్ప ఐశ్వర్యం, అధికారం, సంపద నీవు పొందగలవు. కావున ఈ విషయమును బుద్ధితో పరిశీలించి ఆలోచించి నన్ను గాని నా సోదరుని గాని పరిగ్రహించు అని పలికింది. ఋషి పలుకుతూ ఉన్నారు. దుర్గారూపమున ఈ సమస్తమును పోషించు దుర్గామాత ఈ మాటలను విని గంభీరంగా మనస్సులోనే నవ్వుకొని ఇలా పలుకుతున్నది. దేవి ఇలా పలుకుతున్నది, ఓయి, ఈ విషయమును నీవు సత్యమునే పలికితివి. ఆ సత్యం నీవు నా ఎదుట చెబుతూ ఉన్నావు. మీ మహారాజు అన్నీ స్వీకరించిన మాట సత్యమే. నీవు ఏ విధమైనటువంటి అసత్యము పలుకలేదు. నీవు చెప్పినట్లు శుంభుడు ముల్లోకములకు అధిపతి, వాని సోదరుడు నికుంభుడు కూడా అంతవాడే. కానీ ఈ విషయమున నేనేం చేయగలను? ఈ విషయమున నేను పూర్వము చేసిన ప్రతిజ్ఞను పాటించటం తప్ప దానిని అసత్యముగా చేయజాలను కదా. నేను అల్పబుద్ధినగుటచే దానికి పూర్వము ఒక ప్రతిజ్ఞ చేసి ఉన్నాను.
నిన్ను యుద్ధములో జయించినవాడు, నా గర్వమును పోగొట్టినవాడు, నన్ను ఎదిరింపగలవాడు ఎవడైనా ఈ లోకములో ఉంటే అతడే నాకు భర్త. నేను పూర్వము ఈ విధంగా ప్రతిజ్ఞ చేశాను. నన్ను యుద్ధంలో ఎవడైతే జయిస్తాడో, నా గర్వమును ఎవడైతే పోగొడతాడో, నన్ను ఎవడైతే ఎదిరిస్తాడో, ఎవడైతే ఈ లోకమున ఉన్నాడో అతడే నా భర్త అని పూర్వంలో ప్రతిజ్ఞ చేశాను. కాబట్టి శుంభుడు గాని నిశుంభుడు గాని మరెవరైనా రాక్షస వీరుడు గాని నన్ను యుద్ధంలో గెలిచి వెంటనే నా పాణిగ్రహణం చేయవచ్చు. ఆలస్యమెందుకు? దూతైనటువంటి సుగ్రీవుడు పలుకుతూ ఉన్నాడు అమ్మవారితో, దేవీ, నీవు గర్వం కలిగి ఉన్నావు, నా ఎదురుగా ఇట్లు పలక వీల్లేదు. ముల్లోకాలలో శుంభ నిశుంభులను ఎదిరించి నిలవగలిగినటువంటి వీరుడు ఇంతవరకు పుట్టలేదు. దేవతలందరూ కలిసినను ఇతర రాక్షసుల చోడు యుద్ధమనే చేయజాలరు. రాక్షసులతో యుద్ధమున నిలువలేరు. ఇట్టి స్థితిలో ఆడదానివి, స్త్రీవి, నీవు ఒంటరిగా రాక్షసులను ఎదిరించి నిలవటమనేటువంటిది ఎట్టు సాధ్యమవుతుంది? ఇంద్రుడు మున్నగు దేవతలు కూడా శుంభుడు మున్నగు వారిని ఎదిరించి నిలవలేకపోయినారు. ఇట్లు దేవతలను జయించాలి, దేవతలే జయించలేకపోయినారు. అలాంటి గెలువరానటువంటి దేవతలే గెలువరానటువంటి శుంభుడు మున్నగు వారిని ఒక స్త్రీ ఎదిరించి నిలబడగలదా? ఇది సాధ్యమేనా? కావున నీవు నా మాటలను విని శుంభ నిశుంభులను చేరు. నీవు రానిచో నీ కేశములను పట్టి రాక్షసులు ఈడ్చుకొని పోతారు. ఇట్టి అగౌరవం పొంది శుంభ నిశుంభుల కడకు రాక తప్పదు. కాబట్టి నీవు అట్టి అగౌరవమును పొందకు, సగౌరవముగా మా ప్రభువుల వద్దకురా అని పలికారు. అప్పుడు దేవి పలుకుతున్నది, ఓయి, నీవు చెప్పినట్లుగా శుంభుడు బలవంతుడు, నిశుంభుడు అతిలోక పరాక్రమశాలి. కాని నా ప్రతిజ్ఞ ఏమి చేసేది? నేను ఈ ప్రతిజ్ఞ అనాలోచితంగా పూర్వం చేశానా? కాబట్టి నీవు మీ రాజు వద్దకు వెళ్ళు. నేను చెప్పిన మాటలన్నీ శ్రద్ధగా మీ రాక్షసరాజుకు చెప్పు, అతడు తగినట్లుగా చేస్తాడు అని పలికింది అమ్మ. ఇది శ్రీ మార్కండేయ పురాణమున సావర్ణిక మన్వంతరమున దేవీ మాహాత్మ్యమున దూత సంవాదము అనేటువంటి ఐదవ అధ్యాయము యథాతథ అనువాదము సమాప్తం.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృతాం. స్వస్తి.